చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన ప్రకారము పేరుకొచ్చి ఏడు వేలు లెక్కన మీరు ఎక్కడికి పోవడం లేదు, ఇంటికొచ్చి ఇచ్చిపోతారు.
తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారని four point O ninety five. ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను గాని, కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను.
అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి. ఇంకా పరదాలు కడుతున్నారు సార్.
కాదు కాదు, పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడన్నా చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు. కాబట్టి ఇంక నేను ఎన్నదలుచుకోలేదు. తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారని four point O ninety five. ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను గాని, కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను.